ఈరోజు సాయంత్రము ఐదు గంటలకు ఇక్కడ చాదర్ఘాట్ విక్టోరియా ప్లే గ్రౌండ్ దగ్గర మన డిసిపి మన గన్ మ్యాను వెళ్తుంట సమయంలో ఒక షీటరు కాలపత్త సీటరు మరియు ఒక ప్రాపర్టీ ఒఫెండరు ఒక మొబైల్ తెప్కి ప్రయత్నం చేయడం జరిగింది దాన్ని చూసి ఇమీడియట్గా మన డిసిపి చైతన్య ఆమె గన్మ్యాన్ను ఆమె పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది పట్టుకుంటే సమయంలో ఆమె ఇమిడియట్లీ మా గన్మ్యాన్ పైన కత్తితో దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఇమిడియట్లీ ఆల్మోస్ట్ ఇంకా మా కాన్స్టబుల్ పైన దాడి జరుగుతుంది ఇంకా ఆమె ఇంజురీ అయిపోతున్న సమయంలో మా డీసీపీ చైతన్య రెండు రౌండ్ ఫైర్ చేయడం జరిగింది ఆ రెండు రౌండ్లో ఫైర్తో ఆ అఫెండరు ఇంజూర్ కావడం జరిగింది ఒక బుల్లెట్టు చేతికి ఒక బుల్లెట్ స్టమక్ దగ్గర తగిలింది ఇమీడియట్లీ మా డీసీపీ ఆమె గన్మెన్ను ఇక్కడున్న ఆఫీసర్స్తో ఇమీడియట్లీ అలర్ట్ చేసి ఆయనకు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి చేర్చడం జరిగింది మన డీసీపీ కూడా మరియు ఆయన మ్యాన్ కూడా కొంత ఈ తోపులాట జరగడంలో కింద పడడం జరిగింది వాళ్ళు కూడా కొంత అస్వస్థానికి గురి కావడం జరిగింది వాళ్ళు కూడా ఇమిడియట్ ఇమ్మీడియట్లీగా మనము అక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి మనము షిఫ్ట్ చేయడం జరిగింది సో దాని తర్వాత ఇమీడియట్లీ మన లోకల్ ఆఫీసర్స్ రావడము మన అందరూ కూడా ఆనే ఆమె గురించి ఎవరు ఈయన అఫెండరు ఎందుకంటే ఇద్దరు ఉన్నారు ఒకరు పారిపోతే ఇంకోటి వాడికి ఇంజురీ కావడం జరిగింది ఆ ఇంజరీ అయిన పర్సన్ను మొహమ్మద్ ఓమర్ అన్సారి అని చెప్పి తెలిసింది ఆనే నేటివ్ ఆఫ్ కామాటిపూరా బట్ ఆమె రౌడీ షీటు కాలపత్రలో మనము ఓపెన్ చేయడం జరిగింది దాదాపు ఇరవై ఆఫెన్సెస్లో ఆనే మనకు ఆమె పైన కేసెస్ బుక్ కావడం జరిగింది రెండుసారి ఆమె పైన పీడీ కూడా మనము ప్రయోగించడం జరిగింది సో ఆమె ఈ ఒక రెండు పీడీ వల్ల దాదాపు రెండు సంవత్సరము జైల్లో కూడా ఉండడం జరిగింది అంతకుముందు కూడా చాలా ఇలాంటి మన ప్రాపర్టీ అఫెన్సెస్లో అది కాకుండా ఎక్స్టార్షను కొన్ని చోట్ల వెపన్స్తో కూడా ఆనే ఈ నైఫ్ డ్యాగర్ కూడా దాని దగ్గర నుంచి కూడా దొరకడం జరిగింది సో ఈ ఒక సంఘటనలో మన ఇమీడియట్లీ మన పోలీస్ ఆఫీసర్స్ వచ్చి ఈ ఒక ఏరియాని కూడా మనము సెక్యూర్ చేయడం జరిగింది మనము ఆ ఇంకోటి ఆఫెండర్ కోసం కూడా మనము మన ఆనే పట్టుకోవడానికి కూడా మా టీమ్స్ కూడా పంపడం జరిగింది అంటే అదే ఇప్పుడు మన వాళ్ళు ఎన్క్వైర్ ఆ చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఆయనకు ఫైరింగ్ కావడం జరిగింది ఐ థింక్ ఆఫెన్స్ కోసం వచ్చినట్లు ఉన్నారు ఆ టైంలోనే మన డిసిపి మన ఇక్కడ ఈ దారిలో వెళ్తున్న సమయంలో ఆయనకి ఆయన నేరంకి పాల్గొంటున్నారని చెప్పి ఆయనకు కనిపించిన తర్వాత మన వాళ్ళు డీసీపీ గన్మ్యాన్ వెహికల్ నుంచి దిగి ఆయన పడుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఇంజురీ కావలేదు దగ్గర కాలు దగ్గర కొంత దెబ్బ తగిలినట్లు మన డాక్టర్స్ గుర్తించారు వాళ్ళకి స్కానింగ్ అంతా ఎక్స్రే తీయండి అని చెప్పి మనము చెప్పడం జరిగింది డీసీపీ గారు బానే ఉన్నారు మన గన్ మ్యాన్ కూడా బానే ఉన్నారు సో మనము వాళ్ళిద్దరు కూడా ఎందుకంటే లోపల కూడా ఇంజరీ ఆగి ఉంటామని చెప్పి డాక్టర్స్ కూడా అనుమానం చేశారు అందుకు వాళ్ళకి మొత్తము స్కాన్ ప్లస్ వాళ్ళకి ఎక్స్రే తీయనని చెప్పి చెప్పడం జరిగింది అనే రీసెంట్గా ఆల్మోస్ట్ ఐ థింక్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏదో వచ్చినట్లుంది లాస్ట్ ఆఫెన్స్ అయిన తర్వాత ఎందుకంటే పీడీ పైన ఈ మధ్యలో కూడా ఐ థింక్ అరెస్ట్ అయినట్లు ఉన్నారని అంటే అది ఇంకా ఎంక్వైరీ ఇద్దరు దొంగలు ఆయన ఇంకోటి వాడిని పట్టుకున్న తర్వాత అదేవిధంగా ఈయన కూడా అంత ముందు ఎవరెవరితో అఫెన్స్ చేస్తున్నారు ఇప్పుడు ప్రాథమిక సమాచారం ఉంది మీ అందరు కూడా నేను కోరితే ఎప్పుడు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఆయన ఎవరు అంత ముందు ఎన్ని ఇరవై ఆఫెన్స్ ఎవరితో చేసి కలిసి ఈ దొంగతనం చేశారు ఎక్కడెక్కడ ఎక్స్టార్షన్ చేశారు ఎక్కడెక్కడ ఈ వెపన్స్ తీసుకుని ఎక్కడ బెదిరించారనే పైన మనము డీటెయిల్ గా చేసిన తర్వాత డెఫినెట్లీ మనము ఎందుకంటే ఇప్పుడు ప్రజల సంక్షేమ కోసము ప్రజలు ఇప్పుడు వాళ్ళు ఒక అఫెన్సెస్ కు గురి అవుతున్నప్పుడు డెఫినెట్లీ మా పైన కూడా ఆయన దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు డెఫినెట్లీ మనము రిటైర్ చేయాల్సిన అవసరం వస్తుంది ఆ పరిస్థితిలో డెఫినెట్లీ మన పోలీస్ కూడా ఫైరింగ్ చేయాల్సిన వస్తుంది ఇప్పుడు ఎందుకంటే ఈ సంఘటన చూస్తే మన కానిస్టేబుల్ ఆల్మోస్ట్ ఇంజురీ అయ్యేవాడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంజూరీ అయ్యే పరిస్థితిలో మా డీసీపీ గారు ఫైర్ చేయాల్సి వచ్చింది సో అలాంటి పరిస్థితి వస్తే డెఫినెట్లీ మనం కూడా మనం యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే తీసుకుంటాం ఈ రోజు